ప్రతి మనిషికి 2 దినాలు ఉన్నాయి. ఒకటి జయంతి, రెండోది వర్ధంతి. పుట్టిన దినము, చావు దినము. వాడు ఎంత గొప్పోడైనా, మహానుభావుడైనా, మహాపురుషుడైనా, చరిత్రలో ఎవ్వరు సాధించలేనిది సాధించి చూపించిన వాడికి కూడా రెండే దినాలు ఉన్నాయి, పుట్టిన దినము, చావు దినము. దేవుడికి ఇంకో దినం ఉంది, పునరుత్థాన దినం, మృత్యుంజయుడై లేచిన దినం. ఇది దేవునికి మాత్రమే ఉంటది, గుర్తెట్టుకోండి. ఈ దినము ఏ మనిషికి ఉండదు. అందుకే దేవుడు గట్టిగా చెప్పాడు, మనిషిని నమ్మొద్దు, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు అన్నాడు. మోక్షం కలగదు. వాడు ఎంత గొప్పోడైనా రాజు కావచ్చు, మహానుభావుడు కావచ్చు, ఓకే, ఎంత గొప్పోడైనా కావచ్చు, ఈవెన్ నేనే దేవుణ్ణి అని చెప్పుకున్నవాడు కావచ్చు, కానీ వాడి ద్వారా రక్షణ కలగదు, మోక్షం కలగదు. ఎందుకో చెప్తాను. కింద రీజన్ ఇచ్చింది, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు అన్నాడు. ఒకవేళ వారు మనుషుల్లాగా మంటిపాలవుతూ ఉంటే, ఒకవేళ వారు మనుషుల్లా చచ్చి వారి శవాలు కులిపోతూ ఉంటే మిమ్మల్ని రక్షించేదెవరు చెప్పండి ప్రియులారా? తన నాసిక రంధ్రంలో ప్రాణం కలిగిన నరుణ్ణి లక్ష్య పెట్టొద్దు అన్నాడు. ఆ నరుడు ఎంత గొప్పోడైనా కావచ్చు, భూమిని జయించిన చక్రవర్తి, మహానుభావుడు, సత్పురుషుడు, కోట్లాది జనాలచే మన్ననలు పొందుకున్నవాడు, ఎవరైనా కావచ్చు. మరణ దినము ఎవరికి వశం కాదు. ఎందుకు? వాడు మానవుడు కాబట్టి. మానవుడి విషయంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు అన్నాడు కీర్తనలు. అందుకే నువ్వు రాజును కూడా నమ్మకు, ఏ నరుని నువ్వు నమ్మకు అన్నాడు.